నందమూరి బాలయ్య.
పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగినంత వరకే.
ఆయన ఏది చేసినా దాంట్లో తన బ్రాండ్ ఉండాల్సిందే. అది సినిమా కానీ రాజకీయం కానీ ఇంకా వేరేది ఏదైనా కానీ.
కొవ్వు బలిసి తలకెరేస్తే తలకాయ కోస్తా.
రియల్ అయినా రీల్ అయినా బాలయ్య అంటే బోంబాట్గా ఏదైనా బ్లాస్టింగ్ అవ్వాల్సిందే. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తెలుగు ప్రేక్షకులకు ఆయన్ని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
ఏయ్! నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని కాల్చిపారేస్తా కొడక్క.
4 దశాబ్దాలకు పైగా సినీ కెరియర్ని పెంచుకుంటూ యువ హీరోలకి ధీటుగా తన యాక్టింగ్తో మెస్మరైజ్ చేస్తూ పెద్ద హిట్స్ సాధిస్తున్నాడు. ఆయన ఏ సినిమా చేసినా రికార్డుల వర్షం కురిపించడానికి జై బాలయ్య అంటూ అభిమానులు సిద్ధంగా ఉంటారు. ఇక బాలయ్య బాబు సినిమాని పర్ఫెక్ట్గా డైరెక్ట్ చేయాలంటే బోయపాటే చేయాలి. ఆయన్ని ఎలా చూపించాలో బోయపాటికి తెలిసినంతగా బహుశా ఏ డైరెక్టర్కి తెలియదేమో. గూస్ బంప్స్ వచ్చేలా ప్రతి సన్నివేశాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తాడు. కాబట్టి వీరిద్దరి కాంబినేషన్ ఎప్పుడూ ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలా వీరి కాంబినేషన్లో వచ్చిన 3 సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. మొదటి సినిమా 2009 ప్రాంతంలో రిలీజ్ అయిన సింహ సినిమాతో ఫ్యాక్షనిజం నేపథ్యంలో రికార్డుల మోత మోగించారు. తర్వాత దశాబ్దం క్రితం వచ్చిన legend సినిమా కూడా ఫ్యాక్షనిజం నేపథ్యంలో వచ్చి కొన్ని సెంటర్స్లో 1 ఇయర్ వరకు ఆడి సెన్సేషన్ క్రియేట్ చేసింది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని చాలా కాలం తర్వాత బాలయ్య బాబు బయటపెట్టారు. ఆ సినిమా వివరాల్లోకి వెళ్తే legend సినిమా 2014 ఎన్నికలకు ముందు వచ్చింది. బాలయ్య ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాకి బోయపాటి శ్రీను దర్శకుడుగా, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించగా రామ్ ఆచంట, గోపి ఆచంట, అనిల్ సుంకర సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు రాధికా ఆప్టే, సోనాల్ చౌహాన్ నటించగా ఈ సినిమా విడుదలై సరిగ్గా 10 సంవత్సరాలు పూర్తయింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో పాల్గొన్న nandamuri balakrishna తాను వైజాగ్లో చేసిన ఒక ఫైట్ సీక్వెన్స్ గురించి మాట్లాడారు. Legend సినిమాలో ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది. వైజాగ్ బీచ్ రోడ్లో బాలయ్య విలన్ని చేస్ చేస్తూ గుర్రంపై సవారీ చేస్తున్న ఈ సీన్ అప్పట్లో సూపర్ హైలైట్ అయింది. ఈ సీన్ చేస్తున్న సమయంలో గుర్రంతో పాటు అద్దం పగలగొట్టుకుని రావాల్సిందిగా సీన్ ప్లాన్ చేశారట డైరెక్టర్ బోయపాటి. అయితే బాలయ్యకి ఇబ్బంది అవుతుందేమోనని ముందు డూప్తో సీన్ చేయించాలని డైరెక్టర్ అనుకుంటే బాలయ్య మాత్రం నాకేం భయం, నేనే చేసేస్తానని ముందుకొచ్చారట. అలా రావడం, వెంటనే గుర్రంతో సహా అద్దం బద్దలు కొట్టుకుని ముందుకు వెళ్ళటం వెంటనే జరిగిపోయాయని ఈ సందర్భంగా తను చేసిన రియల్ ఇన్సిడెంట్ గురించి బాలయ్య బాబు చెప్పుకొచ్చారు. అంతేకాక ప్రస్తుతం రీ రిలీజ్లో కూడా ఈ సినిమాను చూసి ఆదరించాలని ఆయన తన అభిమానులను ఈ ఈవెంట్ ద్వారా కోరుకుంటున్నారు.